అర్చన సురేష్ గారు, ఇప్పుడు మీ జుమ్డా గ్రామ పంచాయతీలో ఐదు సంవత్సరాల కాలం పాటు సర్పంచ్గా పదవి చేసిండ్రు. రెండవసారి సర్పంచ్కు మళ్ళీ పోటీ చేస్తున్నారు. ఏ నమ్మకంతో పోటీ చేస్తున్నారు?
గ్రామంలో ఎలాంటి కష్టాలు ఉన్నా ఏ రాత్రి కూడా అనేక పనులు చేసి ఎవరికి కష్టం వచ్చినా ఏ రాత్రి కూడా అలా సమస్యలు తీర్చాం, ఇంకా తీర్చుతామని అదే ఆశతో మేము ప్రజలకు. మా ఆయన ప్రతిరోజు ఎవరికి ఏ సమస్య అయినా సమస్య వచ్చినా ఏ రాత్రి అయినా ఎవరు ఫోన్ చేసినా పోలీస్ స్టేషన్ కానీ హాస్పిటల్ కానీ ఎలాంటి సమస్య వచ్చినా అప్పుడే అదే రాత్రి ఎన్ని డబ్బులు అవసరం ఉన్నా అలా తీసుకుపోయి వాళ్ళ సమస్య తీర్చేవాడు. అందు అదేవిధంగా ప్రజలు రెండోసారి కూడా మాకు అవకాశం ఇచ్చారు, అందుకే పోటీ చేయడానికి నిల్చున్నాం.
గత ఐదు సంవత్సరాలలో మీరు మీ గ్రామ పంచాయతీని ఏదైనా అభివృద్ధి చేసిండ్లా?
చాలా అభివృద్ధి చేశాం. ఎక్కడ కూడా సీసీ రోడ్ లేకుండా మా విలేజ్లో నడవాలంటే బురద ఉంటుండే మొత్తం. ప్రతి గల్లీ గల్లీలో సీసీ రోడ్లు వేసాం, తాండాలు కూడా వేసాం, రాజూరాలు కూడా వేసాం. ప్రతి దగ్గర డ్రైనేజ్లు కూడా ఒక రెండు రెండు మూడు దగ్గర కట్టాం. ఇంకా కొన్ని ఉన్నాయి, ఈసారి ఇది చేస్తే కడదామని. సీఎం రిలీఫ్ ఫండ్ చెక్లు, రేషన్ కార్డ్స్, కళ్యాణ లక్ష్మి చెక్కులు, పెన్షన్స్ కూడా చాలామందికి ఇప్పించాం. ఇంకా కూడా ఉన్న వారికి లేని వారికి ఇంకా ఇప్పిద్దామని మా ఆలోచన ఉంది. రెండోసారి అవకాశం. జుమ్డా గ్రామంలో డబుల్ ఇందిరమ్మ ఇండ్లు కూడా తెప్పించాం. అలాగే డబుల్ బెడ్రూమ్లు కట్టించినాం. ఇరవై రెండు వచ్చాయి కానీ పెండింగ్లో ఉన్నాయి. పెండింగ్లో ఉన్న పని చేపిద్దామని చేపిస్తాం ఇంకోసారి ఇది చేస్తే. గ్రామం కూడా ఎక్కడ సీసీ రోడ్ లేకుండే అదే గ్రామ రాజుల గ్రామం కూడా మా జుమ్డా లాగానే అక్కడ సమానం ఇక్కడ సమానం సీసీ రోడ్లు వేయించినాం, డ్రైనేజీలు కూడా వేయించినాం, ఇంకా చేపిస్తాం. కానీ జుమ్డాలు కానీ మిషన్ భగీరథ పైప్ లైన్ కూడా వేయించినాం, ఇక్కడ వేయించినాం, అక్కడ కూడా వేయించినాం. ఒక్కరోజు కూడా బంద్ ఉన్నా అప్పుడే చాలు చేయించి అలాగ వాటర్ సమస్య రాకుండా చేపించినాం.
మీ గ్రామంలో ఉన్నటువంటి యువకుల కోసం మీరు ఏ విధంగా చర్య తీసుకుంటారు?
యువకుల కోసం ఇప్పుడు చాలా అవకాశం చేయాలని ఉంది. అలాగే ఎలాంటి ప్రిపరేషన్ కోసం కానీ డిఎస్సి కానీ ఏదన్నా ఎగ్జామ్స్ రాయడానికి అలా బుక్స్లు ఇప్పిస్తాం. ఎవరన్నా ఆటల పోటీలు కూడా ఆడి వాళ్ళకి ఇది ఉంటే ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళకు district level, state level, national level తీసుకెళ్తాం.
ఆడపడుచులకు ఏ విధంగా డెవలప్ చేస్తారు?
మా గ్రామంలో ఉన్న ఆడపడుచులకు పెన్షన్స్ లేని వారికి పెన్షన్ చేపిస్తాం, బీడీ పెన్షన్ లేని వాళ్ళకి బీడీ పెన్షన్స్, మరి ఒంటరి మహిళ ఉన్న వారికి ఒంటరి మహిళ పెన్షన్ కూడా చేపిస్తాం.
కోసం
స్వయం ఉపాధి కోసం ఐకేపీ నుంచి పిండి గిర్నీలు కానీ మీ కుట్టు మిషన్ కానీ ఎంబ్రాయిడింగ్ మిషన్స్ కానీ వచ్చి ఇప్పిస్తాం.
ఇప్పుడు ఎలాంటి అభివృద్ధి చేద్దాం అనుకుంటున్నారు?
ఎక్కడ ఇక్కడ ఇంతకుముందు సీసీ రోడ్లు వేసాం, కొన్ని దగ్గర లేవు కదా, అక్కడ కూడా డెవలప్ చేపిద్దాం చేపిస్తాం. జుమ్డాలు కానీ రాజురాలు కానీ, జుమ్డాలో సీసీ కెమెరాలు, రాజురాలు కూడా సీసీ కెమెరాలు వేపిస్తాం.
ముందు ఎలా శుభ్రం చేశామో ఈసారి కూడా అలాగే ఎక్కడ కూడా చెత్త లేకుండా శుభ్రం ఉంచుతాం. ఎలా సమస్య వచ్చిన వాళ్ళకు ఏ రాత్రి అయినా ఆదుకుంటాం మా ప్రజలను, జుమ్డా గ్రామ, రా- రాజురా గ్రామ ప్రజలు.
ఇప్పుడు ఏ గుర్తుతో మీరు సర్పంచ్ అభ్యర్థిగా పోటీకి వెళ్తున్నారు? ప్రజల నుండి ఎలాంటి ఆశీర్వాదం కావాలనుకుంటున్నారు?
మేము నేను అర్చన సురేష్ మాన్కర్ కత్తెర గుర్తుతోని పోటీ చేయబోతున్న. జుమ్డా గ్రామ ప్రజలు, రా- రాజుర గ్రామ ప్రజలు భారీ మెజారిటీతో గెలిపిస్తారని ఆశిస్తున్నాను.